మిత్రులారా, అందరికీ నమస్తే. ఈరోజు మరొక కవిత పరిచయం చేస్తాను. అరుణ నారదభట్ల రాసినటువంటి లోపలి ముసురు అనే కవితా సంపుటంలో నుంచి ఒక కవిత చదువుతాను. అరుణ నారదభట్ల మంథని ప్రాంతానికి చెందినవారు. వీరు హైదరాబాద్లో ఉంటారు ప్రస్తుతము. ఇదివరకు ఇన్నాళ్ళ మౌనం తర్వాత అనే పేరుతో 2016లో ఒక కవితా సంపుటి వేసినారు. ఇది రెండవది. అరుణ నారదభట్ల కవిత్వంలో మనం రెగ్యులర్గా చూసేటువంటి మొనాటనీ అంటూ ఏమీ లేకుండా ఎప్పుడూ కొత్తగా ఒక ప్రకృతిలో మమేకమై, లేదంటే సమాజాన్ని కొత్తగా చూస్తూ తనదైనటువంటి ప్రత్యేకతను కనబరుస్తున్న కవిత్వం కనిపిస్తుంది ఇందులోపల. నిజంగానే మనకు మహిళా కవయిత్రులు, రచయిత్రులు పాతకాలంలో చాలా తక్కువ, ఆధునిక కాలంలో కూడా తక్కువే అని చెప్పొచ్చు. అయినప్పటికీ తాను సాహిత్య రంగంలో నిలదొక్కుకొని కవిత్వ సృజన చేస్తూ ఉన్నారు. వీరు రాసినటువంటి ఒక కవిత కాస్త ప్రత్యేకమైందే, మనం ఎప్పుడూ ఇట్లాంటిది ఊహించము. రైతమ్మ, కవిత శీర్షిక పేరు రైతమ్మ. మనం ఎప్పుడు రైతన్నల గురించి, రైతు అనగానే కేవలం పురుషులే అనేటువంటి భావన ఒకటి ఉంటుంది. ఎక్కడ చూసినా అదే చర్చ జరుగుతుంది. కానీ ఆకాశంలో సగం అన్నట్టుగా పొలంలో సగం రైతమ్మలు కూడా ఉన్నారు. రైతక్క అని కూడా కొన్ని చోట్ల వ్యవహరించడం వినిపిస్తుంది మనకు. అట్లాంటి ఆ రైతమ్మను, అంటే స్త్రీలు కవిత్వం చేస్తే వాళ్ళ దైనటువంటి అభివ్యక్తి ప్రత్యేకంగా ఉంటుంది. బహుశా ఇప్పుడు ఉన్నటువంటి సాహిత్యములో వాళ్ళ పాత్ర లేకపోవడం వల్ల కూడా కొంత లోటు ఉన్నది. వాళ్ళ పాత్ర ఉండడం వల్ల అది మరింత పరిపూర్ణమవుతుంది అని తెలియజేస్తుంది. అయితే ఈ రైతమ్మ అనే కవితను ఒకసారి చదువుకుందాం మనం. చినుకు దరువు మొదలవ్వకముందే, చినుకు దరువు మొదలవ్వకముందే పెళ్లి కూతురును ముస్తాబు చేసే బ్యూటీషియన్ల ఆమె చేతులెప్పుడు మట్టి కుదుళ్ళ పరామర్శలోకే. పెళ్లి కూతురుని ముస్తాబు చేసే బ్యూటీషియన్ల ఆమె చేతులెప్పుడు మట్టి కుదుళ్ళ పరామర్శలోకే. అరకొరగా నరికిన గడ్డి మొదళ్లను పెకిలించి, అరకొరగా నరికిన గడ్డి మొదళ్లను పెకిలించి వాన దుప్పటి కోసం కాపు కాస్తుంది. నేల తల్లికి తలంటు పోసే మొగులు గుంపుకు, నేల తల్లికి తలంటు పోసే మొగులు గుంపుకు పసుపు పారానులద్ది అచ్చుపోసిన మట్టి చుట్టూ, అచ్చుపోసిన మట్టి చుట్టూ బతుకమ్మాటాడుతుంది.
భద్రంగా దాచిన గింజల మూటలు దులిపి దర్వాజా పక్కన్నే దాచిపెడుతుంది. టపటప టప గూన పెంకలు ఒళ్ళు విరుచుకొని మట్టి వాసనై తలుపు సందుల్లో దూరి విత్తనాన్ని సిద్ధం చేయడం కనిపెట్టిన ఆమె మనసు ఆకాశం కేసి ఆత్రంగా చూస్తుంది. నడుముకు చెక్కిన చింగులకు కొంగును సోపతిచ్చి, నడుముకు చెక్కిన చింగులకు కొంగును సోపతిచ్చి, ఏడ్చే బిడ్డకు తల్లిలా భూమికి విత్తనాల చనుబాలు కురిపిస్తుంది. ఏడ్చే బిడ్డకు తల్లిలా భూమికి విత్తనాల చనుబాలు కురిపిస్తుంది. మొలిచిన పైరుకు క్రమశిక్షణ నేర్పి పచ్చని పంటను కళ్ళకద్దుకుంటుంది. పంటచేల ఒడిలో దూరి పల్లె రాగాలతో ఊయలూపి పొట్ట నిండిన గింజ గింజను పలకరించి మంత్రసానవుతుంది. డొక్కలెండినా ఎద్దు తన్నినా మట్టి చూరుకే ఎండిన పంటై వేలాడే ఆమె, డొక్కలెండినా ఎద్దు తన్నినా మట్టి చూరుకే ఎండిన పంటై వేలాడే ఆమె గుమ్ములు నిండిన ధాన్యపు రాశిలా, గుమ్ములు నిండిన ధాన్యపు రాశిలా శ్రమే తెలియని అమ్మై చల్లని కొండగాలిలా విశ్వవ్యాప్తమవుతుంది. ఇంద్రధనుస్సు రంగుల పంటచేల వనాల నిండా, ఇంద్రధనుస్సు రంగుల పంటచేల వనాల నిండా కూలీ మనిషై కలిసిపోయిన ఆమె సమాన వేతనానికి తగని అర్భక ప్రాణి. కూలీ మనిషై కలిసిపోయిన ఆమె సమాన వేతనానికి తగని అర్భక ప్రాణి. నారుమల్లకు కలుపుతీతకు, నారుమల్లకు కలుపుతీతకు పాడి పంటలన్నిటికీ ఆమె చేతులే చేయూత. మనసున్న శ్రమ సంగీతం మహిళ. అంతరిక్షమైన, అలుకుబోనమైన, అక్షరాలనైనా, అన్నపు ముద్దనైనా అన్నిటినీ ముద్దాడే ఆమె ఒకానొక అందాల మూట. అన్నిటినీ ముద్దాడే ఆమె ఒకానొక ఆనందాల మూట. ఈ కవిత రైతమ్మల యొక్క శ్రమను అందమైనటువంటి పదజాలంతో, అంటే స్త్రీ మార్దవమైనటువంటి స్త్రీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాల్లోంచి వచ్చినటువంటి పదజాలంతో గొప్పగా ఆమె శ్రమశక్తిని, ఆమె యొక్క కళాత్మక అభివ్యక్తిని ఈ కవిత ద్వారా వ్యక్తం చేయడం గమనించవచ్చు. నిజానికి ఒక రైతు అనగానే ఎప్పుడు వాన కోసం ఎదురు చూసే ఒక తపన ఉంటుంది. మొట్టమొదట అక్కడ నుంచి మొదలైంది. అంటే ఇంకా దానికన్నా ముందే, చినుకు దరువు మొదలవ్వక ముందే ఆమె బ్యూటీషియన్లా మట్టి కుదుళ్లను పరామర్శిస్తాయట. ఎంత చక్కని ఉపమానం. అలాగే అంతకన్నా ముందు కోసినటువంటి గడ్డి దుబ్బులు ఉంటాయి కదా, వాటిని పెకిలించి వాన దుప్పటి కోసం కాపుగాస్తుందట. వాన దుప్పటి వాటి మీద సమంగా పరుచుకోవడం కోసం ఆమె కాపుగాసి ఉంటుందట. నిజానికి కాపు అనగానే ఇక్కడ కాపు, పంట కాపు, రైతు అనేటువంటి అర్థం వస్తుంది. కాపు గాయడం అంటే రక్షించడం అని కూడా అర్థం. ఇంకా అయితే ఇక్కడ మనం ఈ సందర్భంలో, దీన్ని కవిత చేసే సందర్భంలో చాలా వరకు స్త్రీ లాలి అంటే స్త్రీ తన బిడ్డలకు ఎట్లాగైతే పోషణ చేస్తుందో అట్లాగా పోషణ చేస్తున్నట్టుగా ఆ శ్రమనంతా కీర్తించడం కనిపిస్తుంది. అందుకే నేల తల్లికి తలంటు పోసే మొగులు గుంపు అని అంటుంది. అలాగే పసుపు పారానులద్ది మట్టి అచ్చుబోసిన మట్టి చుట్టూ బతుకమ్మ ఆట ఆడుతుంది అంట. అలాగే మరి ఏంటి, వాన రావడాన్ని కనిపెట్టి ఆమె విత్తనాల్ని సిద్ధం చేస్తుంది అంటుంది. అట్లాగే ఆ విత్తనాల్ని ఎట్లాగా ఆ పొలంలో, ఆ చేనులో వేస్తుంది అంటే, ఏడ్చే బిడ్డకు తల్లిలా భూమికి విత్తనాల చనుబాలు, విత్తనాలు అనే చనుబాలను తాగిస్తుందట. ఒక్కొక్క చుక్క ఒక్కొక్క చుక్క చనుబాలలాగా ఆ విత్తనాలు పడుతూ వెళ్తూ ఉంటాయి వరుసగా. అట్లాగే తల్లి అనగానే ఒక క్రమశిక్షణ కూడా ఉంటుంది. అంటే మొదటి గురువు తల్లి కాబట్టి మొలిచిన పైరుకు క్రమశిక్షణ నేర్పుతుంది అంటుంది. అట్లాగే ఆ పంట పండిన తర్వాత మళ్ళీ వాటిని కోయడానికి తానే మంత్రసాని అవుతుంది. బొడ్డు కోయడానికి మంత్రసాని అవసరమైనట్టుగానే ఇక్కడ ఈ రైతమ్మ మంత్రసానిగా కూడా పనిచేస్తుంది. కానీ ఆమె జీవితంలో ఒక విషాదం ఉంది. ఆమెకు కూడా ఎన్నోసార్లు ఆకలి కేకలుంటాయి. ఆ వ్యవసాయ పనులో భాగంగా ఎద్దులు తిరగబడతాయి. ఆమెకు గాయాలవుతాయి. అయినప్పటికీ మట్టి చూరుకే ఎండిన పంటై వేలాడుతుంది ఆమె. అంటే మనము పక్షుల కోసం కట్టినటువంటి చూరుకు కట్టినటువంటి పంట అవి ఉంటాయి గొలకలు. అట్లాగా ఆమె వేలాడుతుందే తప్ప ఎప్పుడు కూడా దాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోదు. కానీ ఆమె నిజంగా ఇంకొక మాట, ఒక మంచి ఉపమానం. గుమ్ములలో ధాన్యం ఉంటుంది, మనకేం బయటికి కనిపించదు. అవి అట్లాంటి శ్రమ ఆమెది.
అట్లానే ఆమె కూలీ మనిషిలాగా కలిసిపోతుంది. కూలీ మనుషులతో పాటు తాను కూడా అందులో నాటు వేయడమో, కలుపు తీయడమో, నాగలి పట్టడమో ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. అవన్నీ చేసి కూడా సమాన వేతనానికి నోచుకోదు. ఇక్కడ గమనించవచ్చు మనం, పురుషులకు ఒక రకమైన వేతనం ఇవ్వడము, స్త్రీలకు ఒక రకమైన వేతనం కూలీ ఇవ్వడం అనేది మనము ఈ వివక్షను కూడా గమనించవచ్చు. ఆ విషయాన్ని ఇక్కడ ఎత్తిపట్టింది. సమాన వేతనానికి తగని అర్భక ప్రాణి అని. మరి నిజంగా పాడి పంటలు అనేవి చాలా వరకు ఏ పనులున్నా సరే ముందుగా మనకు స్త్రీలే కనిపిస్తారు. ఇప్పుడు ఇంకా ఈ యంత్ర నాగరికత వచ్చిన తర్వాత కూడా మిగతా మామూలుగా చేతులతో చేయవలసినటువంటి పనులన్నిటినీ స్త్రీలే ఎక్కువగా చేయడం కూడా మనం గమనించవచ్చు. ఇవన్నీ చెప్పి, అంటే ఇక్కడ ఆమె రైతమ్మను సాహిత్యంలోకి తీసుకురావడము, అలాగే ఆమె శ్రమను కీర్తించడము, ఆమెకు జరుగుతున్న అన్యాయాన్ని చెప్పడము, దాన్ని కళాత్మకంగా వ్యక్తం చేయడం. ఎక్కడ నిరసన కన్నా మిన్నగా ఆమె మృదువుగా చెప్పడం కనిపిస్తుంది ఇందులోపల. ఇవన్నీ చెప్పి చివరికి మహిళ యొక్క భాగస్వామ్యం ఏంటి ఈ సృష్టి లోపల అంటే అనేకమైనటువంటి విషయాల్ని జోడించినారు. ఆమె అంతరిక్షంలోనూ అలుకుబోనం ఎత్తినా కూడా, అక్షరాలుగా కవిత్వం రాసినా కూడా, ఆమె అన్నపు ముద్ద వండినా కూడా అన్నిటినీ ఆమె ముద్దాడుతుంది. ఆమె ఎప్పుడూ కూడా ఆనందంగానే ఉంటుంది. ఏవి ఉన్నా లేకున్నా ఆమె ఓపికతో ఉంటుంది అని చెప్పడం అనేది కనిపిస్తుంది. ఇట్లాగా అంటే నిజానికి నేను పెద్ద విమర్శకుణ్ణి కాదు. నాకు నచ్చినటువంటి ధోరణిలో ఒక కవితను తీసుకొని మాత్రమే దానిలో ఉండే నాకు అర్థమైన స్థాయిలో మాత్రమే వివరణ చేస్తూ ఉన్నాను. మరి ఇట్లాగా ఎవరైనా కవులు కవిత్వం రాసేటప్పుడు ఒక తెలియని అంశాన్ని, కొత్త అంశాన్ని సాహిత్యంలోకి తీసుకువస్తే అది మరింతగా, అంటే ఖాళీలను పూరించడమే సాహిత్యం చేసే పని అంటారు బాలగోపాల్. అట్లాంటి ఒక ఖాళీని పూరించినట్టుగా ఉంది ఈ కవిత అని మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు.